Welcome to Sharada' Corner. ఇప్పుడు మనము తేడా ఏమిటి అని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఏమి తేడా అంటే కర్తవ్యము, బాధ్యత, ఈ రెండు వినటానికి ఒకేలాగా కనిపిస్తాయి, కానీ అర్థాలు కూడా ఒకేలా తోస్తాయి. కానీ వాస్తవానికి ఆ రెండు వేరు. మనము చాలాసార్లు ఈ కర్తవ్యము, బాధ్యత గురించి వింటూ వింటాము. కర్తవ్యం అంటే విధి నిర్దేశించినవి, బాధ్యతలంటే ఎవరికి వారు కావాలని నెత్తినేసుకునేటివి. కాబట్టి కర్తవ్యాలకు ముగింపు డిటాచ్మెంట్ ఉంటుంది, బాధ్యతలకు కొనసాగింపు అటాచ్మెంట్ ఉంటుంది. వివేకవంతులు కర్తవ్యాలను పూర్తి చేస్తారు, తక్కిన వారు జీవితాంతం బాధ్యతలలో మునిగి తేలుతూ ఉంటారు. దీనికి ఉదాహరణంగా రామాయణంలో ఒక ఇద్దరు మహర్షుల చర్యలను పరిశీలిద్దాం. ఆ తేడా బాగా తెలుస్తుంది. రాముణ్ణి ఓ ఇంటివాణ్ణి చేసింది కన్న తండ్రి దశరథుడు కాదు, పిల్లనిచ్చిన జనకుడు కాదు. జాగ్రత్తగా గమనిస్తే దానికి కర్త విశ్వామిత్రుడు. అది ఆయనకు విధి నిర్దేశించిన కర్తవ్యము. ఆయన పుట్టుకకు లోక కళ్యాణము, సీతారామ కళ్యాణం అనేవి రెండు ప్రధాన లక్ష్యాలు. వీటిలో మొదటిది రాముడి అవతార పరమార్థంతో ముడి ముడిపడినది. రెండవది ఆ పరమార్థం నెరవేరేందుకు కావలసిన శక్తిని సమకూర్చినది. ఆ శక్తి పేరే సీతమ్మ. విశ్వామిత్రుడు మొట్టమొదట తాటక వధతో తన కర్తవ్యానికి శ్రీకారం చుట్టాడు. రాక్షసులతో వైరానికి నాంది పలికాడు. యాగ సంరక్షణం అనేది ఓ నెపం మాత్రమే. అది ధనుర్వేదాన్ని కూలంకషంగా రాముడికి వశం చేసేందుకు ఏర్పడిన ఒక సన్నివేశం. రావణ సంహారానికి అవసరమైన సాధనా సంపత్తిని రాముడికి సమకూర్చే ప్రయత్నం అది. యాగం ముగిశాక ఆయన మిథిలా నగరంలో సీతారాముల వివాహానికి సూత్రధారి అయ్యాడు. మధ్యలో స్త్రీ స్వభావంలోని ఎత్తుపల్లాలు రాముడికి బోధపడేందుకై అగల్యను పరిచయం చేశాడు. గృహాశ్రమ స్వీకారానికి తగిన ముందస్తు అవగాహనను కల్పించాడు. ఇదంతా ఆ ముని కర్తవ్యం. సీతారామ కళ్యాణం పూర్తవగానే రంగంలో నుంచి ఆయన నిష్క్రమించాడు. వారి సంసారం ఏ విధంగా నడుస్తుంది, రాక్షస సంహారం ఎలా జరిగింది అన్నది అతనికి అనవసరం. అది రాముడి పని. రాక్షసుల రక్తాన్ని తోడేయడం తానిచ్చిన అస్త్రశస్త్రాలే చూసుకుంటాయి. పంట కోత పూర్తయ్యాక కొడవలితో పని ఏమిటి? కర్తవ్యం ముగిసిందనే మాటకు, డిటాచ్మెంట్ అనే భావానికి అసలైన అర్థం అదే. రామరావణ సంగ్రామం మధ్యలో అగస్త్య మహర్షి ప్రవేశించాడు. రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. మూడుసార్లు పారాయణం చేయించాడు. వెంటనే ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. తన ఉపదేశం ఫలించిందా లేదా, రాముడు తేరుకొని రావణాసురుని సంహరించాడా లేదా వంటి సంశయాలు, కుతూహలాలు ఆ మహర్షికి లేనే లేవు. తాను నేర్పించిన గాండీవ పాండిత్యం ఎంత ఘనమైనదో విశ్వామిత్రుడికి తెలుసు. రాముడికి తాను ఉపదేశించిన మంత్రశక్తి ప్రభావం ఎంత గొప్పదో అగస్త్యుడికి తెలుసు. అంతవరకే వారి పని. కాబట్టి కర్తవ్యాలు పూర్తయిన మరుక్షణం వేదిక దిగిపోయారిద్దరు.
అలాగే పిల్లల్ని పెంచి పెద్ద చేయడం, సంస్కారాన్ని అలవర్చడం, విద్యాబుద్ధులు నేర్పించడం వరకే తల్లిదండ్రుల కర్తవ్యం. అంతేకాని వారు పెరిగి పెద్దయి వారి వారి జీవితాలలో స్థిరపడినా ఇంకా వారి బాగోగులు తమవే అనుకోవడం ఓ బలహీనత. తాము బతుకున్నంత వరకు తమదే బాధ్యత అనుకోవడం కర్తవ్యం కాదు, దాని కొనసాగింపు. కర్తవ్యాలు సంతృప్తికి, బాధ్యతలు అశాంతికి కారణాలవుతాయి. ఆ తేడాలను గుర్తించిన జీవితాలు సుఖశాంతులకు నోచుకుంటాయి. కర్తవ్యానికి బాధ్యతకు తేడా తెలుసుకున్నారు కదా. అందుకే మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి, అంతే. బాధ్యతలను పూర్తయిన తర్వాత అందులో నుండి తప్పుకోవాలి.